అదేవిధంగా లక్ష్మి గారు, లక్ష్మి స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్. లక్ష్మి రాలేదమ్మా? లక్ష్మి రా. శైలజ, రెండు కుర్చీలు అయిపోయి ఒక నాలుగు. శైలజ రామ. అదేవిధంగా ఇంకొక లక్ష్మి కాంగ్రెస్ డివిజన్ ప్రెసిడెంట్గా పనిచేసింది. Arundhati BJP city executive. Arundhati Anuradha Arundhati ఏమేమన్నా ఇందిర పేరు హిమబిందు, మంజుల, ఇందిరా కూడా రామ, ఇందిర, మంజుల, కృష్ణ, లక్ష్మి, సత్యవతి, ఇంకా మిగతా చాలామంది ఉన్నారు. వాళ్ళను గౌస్ మనోడు మిగతా చాలామంది ఉన్నారు. వాళ్ళను మరి అన్న మాట్లాడిన తర్వాత వాళ్ళందరి పేర్లు చదివి వాళ్ళకు కండువాలతో స్వాగతం చెప్తారు. మరి పెద్దలు మన మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ హరీష్ రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ. మిత్రులందరికీ నమస్కారం. గౌరవనీయులు సభాధ్యక్షులు.